కేసీఆర్ కొట్టిన దెబ్బకి ఈ బనకచర్ల పైన చంద్రబాబు నాయుడు గారు మరో మాట ఎత్తకుండా ఆంధ్రాకు మూటలు పట్టుకొని వెళ్ళిపోయాడు మొన్న కొట్టిన దెబ్బకి. మళ్ళీ ఇప్పుడు పోలవరం గురించి మళ్ళీ కొత్తగా ప్రతిపాదనలు తీసుకొచ్చాడు. మళ్ళీ తెలంగాణకు రావాల్సిన నీటిపైన చంద్రబాబు నాయుడు గారు ఒక యాగం చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే ఆ యాగంలో నూనెనో తైలమో పోయడానికి రేవంత్ రెడ్డి ఆసరగా ఉన్నాడు. చూద్దాం ఒకసారి కేసీఆర్ ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఎలా ఉంది ఇందులో, తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేకూర్చే ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కళ్ళు మామూలు కళ్ళు కాదు. ఈ రెండు రాష్ట్రాలు నా రెండు కళ్ళు లాంటి అన్నాడు కదా, ఆ రెండు కళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసే దిశ వైపుగా నడిచింది తప్ప అభివృద్ధి బాటల వైపు నడిపించలేదు. చూడండి ఒకసారి. మరో జలదోపిడికి బాబు ప్లాన్, బనకచర్లకు అడ్డం పడ్డారని పోలవరం సోమశిలకు శ్రీకారం, చోద్యం చేస్తున్న తెలంగాణ సర్కార్. చూసారా, ఇప్పుడు బనకచర్ల పైన బీఆర్ఎస్ పార్టీ మామూలుగా ఇది చేయలేదు. హరీష్ రావు గారు అసెంబ్లీ మొత్తం ఊపేసిండు, మామూలుగా ఊపలేదు. ఒక్కని దగ్గర కూడా సమాధానం లేకుండా పోయింది. ఎవరైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి బనకచర్ల ఇష్యూ పైన పోయినా నీటిపారుదల శాఖ మంత్రి అయినా ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళిర్రు. వెళ్ళినాక మీరు ఏ విధంగా ఇస్తారు? 500 టీఎంసీలు కృష్ణా జిల్లాల నుంచి, 1000 టీఎంసీలు ఏమో గోదావరి జిల్లా నుంచి, మీకు మైండ్ ఉందా, మైండ్ దొబ్బిందా అనుకుంటూ హరీష్ రావు గారు ఒక బ్యాటింగ్, మామూలు బ్యాటింగ్ చేయలేదు. ఆ దెబ్బకు తట్టుకొని మేము ప్రిపేర్ అయినా సభను ముగించుకొని పారిపోయారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దానిపైన సుప్రీంకోర్టుకు ఫిర్యాదులు చేసిర్రు, ఈ బనకచర్ల పైన స్టే ఇవ్వండి అనుకుంటూ దానిపైన కేసీఆర్ గారు ఒక యుద్ధమే చేసిర్రు మొన్నటిదాకా. ఫామ్ హౌస్లో ఉండే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అటు టీడీపీ ప్రభుత్వానికి పోయించేసిండ్రు. ఫామ్ హౌస్లో ఉండే కేసీఆర్ బయటికి రాకున్నా, వీళ్ళ గురించి మాట్లాడకున్నా ఫామ్ హౌస్లోనే ఉండి వీళ్లకు తడిపించేశాడు. బనకచర్ల ముచ్చట డ్యామ్ అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని అయిపోయిందాన్ని పోలవరం ద్వారా మళ్ళీ కొత్త ప్రతిపాదనలు, దాని నుంచి కొత్త నీటి కేటాయింపుల డ్రామాలు, దానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సహకారం చేయడం. ఎవరైనా ఒక ఇంటిని ఖరాబ్ చేసుకోవాలనుకుంటాడా? ఎవడైనా ఆ ఇంట్లో ఉన్న మనిషి ఎవడైనా ఈ ఇల్లు సర్వం ఆగమైపోవాలని ఎవడైనా కోరుకుంటాడా? రేవంత్ రెడ్డి ఒక్కడు అట్లాంటి కుటుంబంలో పుడితే బరాబర్ అనుకుంటాడు. ఆ కుటుంబం సర్వం ఆగమయ్యేంత వరకు చూస్తూ ఉంటాడు. తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరు నాకు రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఏపీ రెండు కళ్ళు లాంటివి అంటారు. కానీ ఆయన ఆలోచనలు, నిర్ణయాలు అన్నీ కూడా ఏపీకి ప్రయోజితంగా, అందులోనూ ఆయన సామాజిక వర్గానికి ప్రయోజితంగా ఉంటాయనేది ఓపెన్ సీక్రెట్. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నీటి పారుదల project Polavaram Banakacherla lift irrigation తన వారికి ప్రాజెక్టుల కమిషన్లు ఇవ్వడం కోసం తానే స్వయంగా రంగంలోకి దిగి కేంద్రంతో ఒప్పించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఒప్పించే ప్రయత్నం చేశారు. అంటే బనకచర్ల ఇష్యూ కుదరలేదు, బనకచర్ల ఇష్యూ కుదరలేదు. దాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డుండి ఆపేసింది. నీటి కేటాయింపులపైన చంద్రబాబు నాయుడు గారు ఇరు రాష్ట్రాల్లో నిప్పులంటించి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే విధంగా చేస్తే దానికి ఇద్దరు మరి అలాగే మెదడుందో మెదడు లేదో, సొంత రాష్ట్రానికి ఆగం ఎట్లా చేస్తామని కూడా ఇంత సోయి లేకుండా వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి పోయిర్రట. కానీ ఇక్కడేంది చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ ఊహించని దెబ్బ వీళ్ళకి ఇచ్చాడు కదా. బనకచర్ల పైన కేంద్రమే చేతులు ఎత్తేసింది. అది బనకచర్లకు నీళ్లు విడిస్తే దాని ద్వారా ఎన్నో రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. అందులో బనకచర్ల నిర్మిస్తే మీ ప్రాంతానికే ముప్పు అవుతుంది అనుకుంటూ నీటిని ఏ విధంగా నిల్వ చేస్తారు, ఎంత ఎత్తుకి లిఫ్టింగ్ చేస్తారని దాన్ని సిడబ్ల్యూసి రిజెక్ట్ చేసేసింది. అయితే ఇప్పుడు మళ్ళీ పోలవరం ప్రాజెక్టు పైన నీటి కేటాయింపుల పైన మరో డ్రామాని, మరో జల దోపిడీకి కేంద్రాన్ని ఒప్పించే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పూనుకున్నారు. అయితే దీనిపైన మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బయటకు వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ దేనికి వస్తుంది? ఏదో వాళ్ళ 2000 ఎకరాలు ఉన్నాయనో కాదు, తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ నీళ్లు రాకుండా ఉంటే వెనకటి కాలం అనేది ఉంటుంది. 2014 ముందు చాలామంది రైతులకు తెలుసా కథ ఏందో. ఎవరైతే హరిగోసలు పడ్డారో నీళ్ల కోసము, పంటలు అభివృద్ధి లేక ఏమీ లేక ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఆ రైతుల గోసలు కేసీఆర్ గారి దగ్గర నుండి చూశారు. కాబట్టి ఈ గోసలు మళ్ళీ రాకూడదని ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఫామ్ హౌస్లో ఉన్న ఒక యుద్ధమే చేస్తూ ఉన్నాడు ఈ రెండు పార్టీలతోటి. కానీ రేవంత్ ప్రభుత్వం మాత్రము చంద్రబాబు నాయుడు గారికి జోకే ప్రయత్నాలు చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి నీళ్ళని తాకట్టు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాళేశ్వరం కూలిందన్నమాట ఉత్తమాచట ముచ్చట కాదు అది. అది కూలిందని చెప్తే నీళ్ళ గురించి ఎవడు పట్టించుకోడు, నీళ్ళపైన ఎవడు మాట్లాడు, కూలిపోయింది కదా కేసీఆర్ తప్పు చేసింది కదా అని ఒక కాన్సెప్ట్ తీసుకురావాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గొప్ప డ్రామా ఆడిండు. ఆ డ్రామా తగ్గట్టుగానే పోలవరంకి నీటి కేటాయింపులపైన రేవంత్ రెడ్డి మళ్ళీ సంతకాలు పెట్టడానికి, కేంద్రంని ఒప్పించడానికి ఆయన పాత్ర కూడా ఉంది ఇలా. దయచేసి తెలంగాణ సమాజం ఇక్కడ మేలుకోవాలి. రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం కాదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క బినామీ, అటు నరేంద్ర మోడీ గారి యొక్క బినామీ. తెలంగాణ రాష్ట్రాన్ని వ్యవస్థని ఆగం చేయడానికి రేవంత్ రెడ్డి ఒక ఆటబొమ్మ. ఆగం చేయాలని నరేంద్ర మోడీ, ఇటు చంద్రబాబు నాయుడు కత్తులు నూరుతా ఉన్నారు తెలంగాణని ఖతం చేద్దామని. కానీ రేవంత్ రెడ్డికి రేపు టీడీపీలో గొప్ప పదవి వస్తుందని ఈరోజు తెలంగాణ సీఎం పదవినే, ఆ పదవినే లెక్క లేకుండా చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీనికి తగిన మూల్యం తప్పదు రేవంత్ రెడ్డికి. ప్రజల యొక్క రుచేంద వీళ్లకు చూపెడతారు.